మాట్లాడుతున్నా. ధన్పాల్ సూర్యనారాయణ అనేటువంటి వ్యక్తి నాకు చాలాసార్లు ఛాలెంజ్ విసిరిండు, నేను ఎప్పుడు కూడా పట్టించుకోలే. ఈరోజు ఆయన ఛాలెంజ్ని నేను స్వీకరిస్తున్నా, నేను రివర్స్ ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన ఎప్పుడు ఏమంటాడంటే అభివృద్ధి మీద ఛాలెంజ్ అంటాడు. అయితే నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇంకా ఎలక్షన్కి 18 రోజులు ఉన్నది క్యాంపెయినింగ్. రేపటి నుంచి నువ్వు బాగా పరీక్షలకు ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్గా మున్సిపాల్కి వెళ్ళి లెక్కలు తీసుకో, ఆర్ఎండ్పికి వెళ్ళి తీసుకో, పబ్లిక్ హెల్త్కి వెళ్ళి తీసుకో, డిపార్ట్మెంట్లు కూడా చెప్తున్నా నీకు తెలియదు కదా, మా పంచాయతీరాజ్కి వెళ్ళి తీసుకో, అన్ని లెక్కలు తీసుకో. నేను బాగా ప్రిపేర్ అయినా అని చెప్పి 12 కొట్టంగా ఒకటి కొట్టంగా నన్ను నిద్రలోకి లేపు. నేను ప్రిపేర్ కాను, డే టు టైం నువ్వే ఫిక్స్ చేయి. నేను బాగా ప్రిపేర్ అయినా ఇక రా కూర్చుందామని చెప్పు, జాగా నువ్వే ఫిక్స్ చేయు, నువ్వు ఉండాలి, నేను ఉండాలి, కెమెరాలు ఉండాలి. కేవలం ఇక ఎందుకంటే కేవలం నువ్వు నిజంగా చెప్తున్నా, నిద్రకి లేపు నన్ను, నువ్వు ప్రిపేర్గా ఇద్దరం కూర్చుందాం, 10 కెమెరాలు పెట్టు, జాగా నువ్వే ఫిక్స్ చేయి, టైం ప్లేస్. ఇక నీ వెనక 50 మంది కండువాలు వేసుకొని లొల్లి పెట్టి పిత్తా అంటే మాతో మాది పెద్ద సముద్రం, నువ్వు తట్టుకోలేవు. కానీ ఎందుకంటే మొన్న ఒక ఛానల్ దగ్గర గిట్టనే చేసిర్రు, పాడలేక మధ్యలో కొట్టినట్టు సబ్జెక్టు లేక లొల్లి పెట్టించుడు అనమాట. గట్లా కాదు, ఈ ఛాలెంజ్ నువ్వు తీసుకో. నిజంగా చాలా సందర్భాల్లో నాకు అన్నావు, దాని మీద సబ్జెక్ట్ కూడా నువ్వే డిసైడ్ చేయి. అభివృద్ధి మీద చర్చ, మోర్ల ముక్కు పెట్టి వాసన వస్తుందంటే నువ్వు ఉత్తరప్రదేశ్లో పెట్టినా గుజరాత్లో పెట్టినా మోరికి కంపు వాసన వస్తుంది కానీ సెంటు వాసన రాదు. నువ్వు రోజు మోర్లెంబడి తిరిగి ముక్కు వాసన ముక్కు వాసన అంటున్నావు, ఏడైనా మోర్ల ముక్కు పెడితే వాసన వస్తుంది, కంపు వాసన. దయచేసి కాదు, నువ్వు ఛాలెంజ్ స్వీకరించు, స్వీకరించి పరీక్షలకు సిద్ధంగా అయ్యాడ నుంచి చర్చ పెట్టు. నేను ఒక్కడనే వస్తా, కెమెరా లైవ్ పెడదాం, మళ్ళీ ఎడిట్ కూడా కాదుగా, లైవ్ పెట్టి నీ సబ్జెక్ట్ ఏందో నా సబ్జెక్ట్ ఏందో తేల్చుకుందామని చెప్పేసి నేను చాలా.